చూద్దాం. హాయ్ అందరికీ, welcome to my channel. చాలా రోజులు అయిపోయింది live పెట్టక, అందుకని ఈరోజు మళ్ళీ పెడుతున్నా. అది వంట చేసుకుంటా పెడుతున్నా, వంట చేయలే అనమాట. బిట్టు ఒరే ఒరే చాలా. హాయ్ హాయ్ అందరికీ hi hi hi, good morning good morning good afternoon. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ చేయండి ప్లీజ్. హాయ్ అక్క కార్తీక్. హాయ్ కార్తీక్ తమ్ముడు, బాగున్నావా? చాలా రోజుల తర్వాత. ఎవరెవరు ఉన్నారు? Hi Risha, good morning. Sandeep Reddy గారు గుడ్ మార్నింగ్. జానీ అన్న good morning, good afternoon. Sir like Venkatesh Mudiraj గారు హాయ్ అండి, బాగున్నారా? చాలా రోజుల తర్వాత అనమాట live పెట్టడం. లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడే లేచిన. హాయ్ సందీప్ గారు, హాయ్ హాయ్ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. భోజనం చేశారా? లేదండి, ఇప్పుడే వంట చేస్తున్నా. మీరు తిన్నారా? వద్దు తిన్నావా? అండ్ జానీ అన్న తిన్నావా? సందీప్ రెడ్డి గారు తిన్నారా? నమస్తే నేతన్న గారు, బాగున్నారా? లైక్ చేయండి ప్లీజ్. చేశారా అన్న? తిన్నారా అందరూ? కామెంట్ చేయండి కొంచెం. I'm fine అక్క, మీరు ఎలా ఉన్నారు? బాగున్నాను తమ్ముడు, చాలా బాగున్నాను. Thank you అన్న, thank you so much. నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? బాగున్నాను వెంకటేష్ గారు. తిన్నారా? లంచ్ అయిందా? మీరు బాగున్నారా? టిఫిన్ చేశారా? చాలా రోజులైంది live పెట్టి. అవునన్నా. హాయ్ వెంకటేష్ గారు, ఆఫ్టర్నూన్ లంచ్ ఇంకా చేయలేదు. అవునా? దానికి ఎందుకు నవ్వుతున్నారు? హాయ్ రా సరళ, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికి. లైక్ చేయండి ప్లీజ్ కొంచెం. బాయ్ అక్క, క్లాస్లో ఉన్నా. ఓకే ఓకే తమ్ముడు, thank you. చాలా రోజుల తర్వాత. అవునవును పెడతా, ఇక డైలీ కంటిన్యూగా పెడతా. ఏమైపోయా సరళ? సరళ ఏమైపోయావు? సందీప్ అన్న హాయ్, తిన్నారా? సందీప్ అన్న తిన్నారా?
పద్మ ఉన్నావా? జానీ అన్న ఉన్నారా? ఎవరెవరు ఉన్నారు కామెంట్ చేయండి కొంచెం. ఉన్నా అన్న ఇంట్లోనే. లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. టిఫిన్ చేసాను, లంచ్ చేయాలండి. అవునా వెంకటేష్ గారు? నేను కూడా లంచ్ రెడీ చేస్తున్నా, టమాటా కర్రీ. ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళలే, ఇద్దరికి జ్వరాలు. స్వాతి అక్క తిన్నారా? లేదురా సరళ, వంట చేస్తున్నా. నువ్వు తిన్నావా? ఉన్నా ఉన్నా. ఓకే, నేను ఒకటి ఎక్కువ పెట్టాను, ఒక టెన్ మినిట్స్ పెడతా అంతే. ఫస్ట్ రోజు కదా, ఎవరు రారు, ట్రై చేస్తే వస్తా. హాయ్ రా, చెప్పండి ఇంకా. ఉన్నా తిన్నా అక్క. ఉప్మా తిన్నావా? Okay okay. Hello నమస్తే మేడం, జై శ్రీరామ్. వామో ఎవరయ్యా? డ్రైవర్ వెంకటేష్. అవునా, హాయ్ హాయ్. అయితే గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్, మళ్ళీ పడుకుంటా. ఓకే అన్న, పడుకో పడుకో. హాయ్ రా, చాలా రోజుల తర్వాత. అల్లం నాగేశ్వరి హాయ్ అక్క, హాయ్. అవునవును, కొంచెం నా జాయిన్ బటన్ పోయిండే అక్క, అందుకే పెట్టలేదు. ఇప్పుడు ఉందన్నమాట, అందుకే. బాగున్నావా అక్క? తిన్నావా? హాయ్ రా, fifth like. Thank you, thank you so much అందరికి. లైక్ చేయండి ప్లీజ్, చాటింగ్ చేయండి, హైడ్లో ఉండకండి. ఈరోజు చాలా రోజుల తర్వాత పెట్టినా అనమాట. ఓకేరా, నేను బాగున్నారా? తిన్నావా అక్క? నాగేశ్వరి అక్క హాయ్ రా. మధు హాయ్ అన్న, మధు అన్న బాగున్నావా? లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా అందరు? లంచ్ అయిందా నాగేశ్వర్ అక్క? అట్లాగే మధు అన్న తిన్నావా? సర్లా ఏంటి లంచ్ స్పెషల్? వెంకటేష్ గారు ఉన్నారా? ముదిరాజ్ గారు లైక్ డన్ అక్క, thank you. చేయలేదా ఇంతవరకు? ఎవరో ముగ్గురు ఉన్నారు. హైట్లో ఉండకండి ప్లీజ్. బిట్టు కొట్టుకుంటే మాత్రం స్కూల్ పంపిస్తా, కొట్టుకుంటే స్కూల్కి పంపిస్తా. ఓకే, ఇంకొక త్రీ మినిట్స్ ఉంటా.
తిన్నా బుజ్జి, నువ్వు పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారు బాగున్నారు మదన్న, అందరం చాలా బాగున్నాం. ఎక్కడున్నావు మధు అన్న? సింధి కాలనీ మధు అన్న, సింధి కాలనీ మధు అన్న అయితేనే నన్ను బుజ్జి అంటాడు. ఇంకోటి శంకర్ అన్న చిన్ని తల్లి. కడ్రాయ్ అల్వాల్. అవునా, ఓకే ఓకే. ఆ నాకు తెలుసు, నువ్వే అనుకున్నా నేను. ఎందుకంటే ఎవరు బుజ్జి అన్నారు నువ్వు తప్ప. చెప్పండి, తిన్నావా పద్మ? ఏం కర్రీ? వర్ అయిపోయింది. అవునా, నువ్వు ఏం వండుతున్నావు అక్క? నేనా టమాటా కర్రీ, చపాతి, అన్నం. చపాతి చేయలే, చేయాలి. నూనె దేనికమ్మాయి? టమాటా పచ్చడి. ఎవరు నువ్వా లేదా అని. లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పిన్ను పిన్ను వచ్చింది, వీడియో పెడతా. రసల్పూర్ సింధీ కాలనీయా మధు గారు? కాదు కాదు, ఆనంద్ థియేటర్ తెలుసా? పారాడైస్ దగ్గర అక్కడ. బిట్టు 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 వచ్చిండా? నా లైవ్ లోకి రాడు, నీ లైవ్ లోకి వస్తాడు. మళ్ళా వచ్చిందంటే వార్నింగ్లు ఇస్తాడు తల్లి, అవసరమా? ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండని రాదా అనేది. Congratulation, thank you. Pin వచ్చింది నా పిన్ ఒకటే వచ్చింది, శాలరీ రాలే ఇంకా, వస్తుంది అది కూడా. సపోర్ట్ చేసే వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. ఏమో నేను అడగను, తీసుకుంటే తీసుకుంటారు. హాయ్ బిట్టు, ఏదమ్మా బిట్టు? డైలీ live పెడతా ఒక పది నిమిషాలు. ఎక్కడున్నాడు పద్దు బిట్టు? నేను బిట్టు అనలే అమ్మ తల్లి. ఓహో మన బిట్టునా? వాళ్ళు గొడవ పడుతున్నారు. అక్కో మెంబర్షిప్ అంటే అందరూ పారిపోయారు.
ఇష్టం ఉంటే తీసుకుంటారు రా సరళ, ఇష్టం లేనప్పుడు ఊక మనం అడగద్దు, అంతే కదా. ఊక అడిగితే కూడా బాగుండదు, అడుక్కోవడం అయిపోతుంది. మన కష్టంతో బతుకుదాం. హాయ్ అమ్మా దుర్గా. హాయ్ దుర్గా గారు, hi, welcome to channel. Like చేయండి ప్లీజ్. బిట్టు ఇక్కడ నుంచి ఈ పేరు కూకట్పల్లి అనుకుంటా, మీరేనా దుర్గా గారు? చాలా రోజులు అయిపోయింది, అందరూ మర్చిపోయినా నేను. ఎక్కడెక్కడి నుంచి చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. హా, పైన డబ్బులు ఏంటి ఏంటిది పద్దు అర్థం కాలే. తక్కువైందా జ్వరం?
ఫైటింగ్ చేస్తుంది.
అయిపోయింది, ఇంకా టూ మినిట్స్ పెట్టేసి. హాయ్ అక్క. Hi Ramu, welcome to channel. ఏయ్ లైక్ చేయరా. బాగున్నావా? ఓకేరా, బాయ్ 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 మధు అన్న, బాయ్, thank you. నేను కూడా ఎక్కువసేపు పెట్టాను. బాగున్నావా అక్క? బాగున్నారా? నువ్వెట్లున్నావు? కుకింగ్ అయిందా అక్క? అవుతుంది అవుతుంది, ఇప్పుడే చేస్తున్నా. పద్దు అక్క పోయింది నీ అర్థం కావట్లే మీ ఇద్దరిది ఏందో మరి. బాగున్నా చెల్లి. What curry? Tomato curry, chapati, rice. హా సరళ, ఏదో ఫోన్ చేసి అడుగుతా, అర్థం కావట్లే నాకు. నడు అయిపోయింది, ఇంకా టూ మినిట్స్ డాడీ. తిన్నావా సరళ? టిఫిన్ అయిందా? అయింది అన్నారు కదా. వద్దు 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 వద్దు, ఇక పద ఆపేద్దాం. హైట్లో ఉండకండి ప్లీజ్, చాటింగ్ చేయొచ్చు కదా. టమాటా కర్రీ చూస్తారా ఎంత మంచిగా అయిందో చూపిస్తా. జరుగుండు జరుగు. నీ పై ఉన్న ఏదో చెప్తాను రా పిల్ల. సరే మరి ఓకే, అందరికీ దిగుడాది బాయ్ చెప్పేస్తా. బాయ్. మళ్ళీ మళ్ళీ రేపు పెడతా ఒక పది నిమిషాలు టమాటా కర్రీ నేర్పించు అమ్మాయి. అబ్బా ఇది ఎట్లుందో సామెత చెప్తా ఆగు, గుర్తు చేసుకొని చెప్తా.
బాయ్.
వంటల మాస్టరే వేరే వాళ్ళని అడిగినట్టుంది. చెప్పు చెప్తా, గుర్తుకొస్తలే టైంకి. ఎటు పోయిర్రా అందరూ? సరే మాయ్ మరి thank you. స్పీడ్గా గుర్తు రావాలి కదా స్పీడ్గా. ఆ ఏంది మురుమురాల లడ్డు వీడియో పెట్టినా చూడు, అదే స్పీడ్గా చెప్పేది, ఇంకేం వస్తలేదు. పద్దు సూపర్ చాట్ వేయచ్చు కదా. ఫస్ట్ లైక్ నాదే, నేను సూపర్ చాట్ వేయని చెప్పిన, ఫస్ట్ లైక్ చేయమని చెప్పలే. అను ఉన్నావారా? అమ్ముగా ఉన్నావా? ఎటు పోయింది? నా జాయిన్ బటన్ కనిపిస్తుందా? నలుగురు ఉన్నారు. మీరు అట్లనే ఉంటే నేను ఇట్లనే ఉండాల్సి వస్తుంది. ఏదన్నా కామెంట్ చేయండి. నా ఫోన్ పే లేదు. అబ్బా పదివేలు ఒకటేసారి కొట్టినామంటే ఇంకా శాలరీ వచ్చేస్తుంది. ఏమంటావు? ఇది ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయిన పద్దు. నోటిఫికేషన్ వస్తుందా? సందీప్ జీ ఉన్నారా? సందీప్ అన్న ఉన్నావా? సందీప్ అన్న జంపు, జానీ అన్న జంపు, సర్లా జంపు, నువ్వు నేనే ఉన్నట్టున్నా. సరే మరి అందరు జంప్ అయిపోయారు, నేను కూడా జంప్. Thank you తొందరగా వచ్చి సపోర్ట్ చేసినందుకు. Bye bye bye, tata, see you, good night. Okay, good night. Okay, sweet dreams.